గురుగారు, శ్రావణ మాసంలో ఎక్కువగా గ్రామాల్లో వెంకటేశ్వర స్వామి పూజ చేస్తుంటారు. కలియుగ ప్రత్యక్ష మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలుగు వాళ్ళు వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా కొలుస్తుంటారు. శ్రావణ మాసంలో కొలవటం జరుగుతుంది. వాడపల్లి వెంకటేశ్వర స్వామిని శ్రావణ మాసంలో దర్శనం చేసుకుని స్వామివారికి ఏ విధంగా ముడుపు కట్టుకోవాలి?
ఒకటి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, శ్రావణ మాసం అనగానే విష్ణు ఆరాధన మాత్రమే చేయాలి, లక్ష్మీ ఆరాధన మాత్రమే చేయాలి అని అనుకుంటారు చాలామంది.
అవును.
కార్తీక మాసం అనగానే శివ ఆరాధన మాత్రమే చేయాలనుకుంటారు చాలామంది.
అవును.
ఓకే, అది కాదు. కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు, అంటే శ్రీకృష్ణ భగవానుడు.
ఓకే. శ్రీకృష్ణ భగవానుడు.
ఓకే, మరి అలాగే శ్రావణ మాసంలో కూడా శివుని యొక్క ఆరాధన చేయడం వలన అద్భుతమైన ఫలితం వస్తుందని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి.
ఓకే.
అంటే ఎప్పుడు కూడా విష్ణు శివ అభేదంగా ఎవరైతే పూజ చేస్తారో, వాళ్ళిద్దరి మధ్యలో భేదం చూడకుండా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అద్భుతమైన ఫలితం ఇస్తానని భగవంతుడు చెప్పాడు.
ఓకే.
అంటే ఇక్కడ మనకి అందులో వాడపల్లి ఇవాళ తిరుపతి తర్వాత తిరుపతి అంతా ప్రశస్తమైంది కదా.
అవును. ఓకే.
మరి రీసెంట్గా ఓకే లాస్ట్ ఇయర్ కూడా నేను కూడా వెళ్ళొచ్చాను చక్కగా. మరి ఎంత అద్భుతంగా డెవలప్ అయింది అక్కడ, ఎంత అద్భుతంగా స్వామివారికి ప్రతిరోజు ఎంతో కొన్ని వేల మంది ప్రదక్షిణలు చేస్తున్నారు చక్కగా.
అవును.
ఓకే, ఇప్పుడు ఎలాగైతే ఇక్కడ చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఏదో మనకి వీసా రావాలంటే 108 ప్రదక్షిణలు చేస్తారు, అలాగే వాడపల్లిలో కూడా మొక్కులు పెట్టుకోవటం, మొక్కులు తీర్చుకోవటం ఎప్పుడు నిరంతరంగా జరుగుతుంది.
అవును. అవును.
అంటే ఈ శ్రావణ మాసంలో 5 శుక్రవారాల పాటు స్వామివారిని అర్చించుకోవటం అంటే మనం ఇంట్లో చేసుకోలేము, అట్లీస్ట్ స్వామివారిని దర్శనమన్నా చేసుకుని వద్దాము అని అనుకునే వాళ్ళు చక్కగా చేసుకోండి.
ఓకే.
ఓకే, అట్లీస్ట్ ఒక్క వారమైనా సరే, ఈ 5 వారాల్లో ఒక్క వారం అయినా సరే మీ ఇంట్లో అమ్మవారిని అంటే వరలక్ష్మి వ్రతంలాగా చేసుకున్నా లేదా మీ చేతనైనట్టుగా పూజలాగా చేసుకున్నా కూడా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. అది గ్రహించుకోండి. ఇప్పుడు ఎప్పుడు కూడా మనం ఇదివరకు ఏంటంటే వ్రతాలు పూజలు అంటే ఎప్పుడో అంతా ఊరు మొత్తం కలిసి ఎక్కడో ఒక చోట పెట్టుకొని చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు కదా.
అవును.
ఇప్పుడు ప్రతి ఇంటికి చక్కగా అద్భుతంగా చేసుకుంటున్నారు.
అవును.
చేసుకునేటప్పుడు మన ఇంట్లో కూడా మనం భక్తి భావంతో చేయడం చాలా ఇంపార్టెంట్ కదా. ప్రతి సంవత్సరం 4 వారాలే వస్తాయి కాబట్టి రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రతం అని చక్కగా చేస్తారు.
అవును.
కానీ మరి ఈ సంవత్సరం 5 వారాలు వచ్చినాయి. 5 వారాలు వచ్చినాయి. చాలామందికి మీమాంస అంటే రెండో వారం చేయాలా, మరి క్యాలెండర్లోనో మరి పంచాంగంలో మూడో వారం ఉంది, ఎట్లా చేయాలి, ఇది కరెక్టా కాదా? 100% మనకి ఈ సంవత్సరం మూడో వారం అంటే ఆగస్టు 8వ తారీఖు.
ఓకే.
ఎందుకు అంటే అమ్మవారు వరలక్ష్మి వ్రత కథలో చారుమతికి చెప్పింది, స్వప్నంలో దర్శనమిచ్చి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను ఆరాధించు అని చెప్పింది.
ఓకే.
మరి చూడండి, ఇక్కడ మనకి ప్రతి మన యొక్క వ్రత కథల్లో కూడా చాలా అద్భుతమైన రహస్యాలు దాగుంటాయి. వాటిని డీకోడింగ్ చేయాలి ఫస్ట్ మనం. ఓకే, దాంట్లో ఉన్న అర్థం తెలుసుకోవాలి.
ఓకే.
ఊరికే సింపుల్గా గొడ్లులాగా ఊరికే చదువుకోవడం, ఇలా అయిందంట అలా అయిందంట అని చదవటం కాదు. అక్కడ ఏం చెప్పారు, ఎందుకు అలా అయ్యింది, ఎందుకు అలా, దాని యొక్క నిగూఢం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. చారుమతి అంటే అర్థం ఏంటి? చారుమతి అంటే చాలా మంచి హృదయం కలిగినది అని అర్థం.
ఓకే.
ఓకే, మరి ఆవిడ ఎలా ఉండేదంట ఆ వ్రత కథలో? అత్తమామలతో చాలా అద్భుతంగా ఉండేదంట.
ఓకే.
భర్తతో చాలా అన్యోన్యంగా ఉండేదంట.
ఓకే.
చుట్టుపక్కల వారితో తల్లో నాలుగులాగా ఉండేదంట. చాలా అందరితో కలిసిమెలిసి ఉండేదంట.
ఓకే.
ఇలా ఉండి నువ్వు పూజ చేస్తే అద్భుతమైన ఫలితం కాకుండా ఏమొస్తుంది? ఇవాళ ప్రతి వాళ్ళు ఇంట్లో బంధాలు సరి లేకుండా భర్తతో గొడవ పెట్టుకుంటారు, అత్తమామలు సరిగా చూడరు, చుట్టుపక్కల వాళ్ళతో అసలు ఏదేంటి మాట్లాడితే ఏమన్నా మీద పడిపోతారేమో వాళ్ళు చేసేసి అన్నట్టుగా అసలు ఎవరిని అందరం దూరంగా పెడతారు.
అవును.
ఓకే, ఈ యొక్క వ్రత కథల్లో నుంచి నేర్చుకోండి, తెలుసుకోండి, వాటిని ఫాలో అవ్వండి, వాటిని ఫాలో అవ్వండి. మరి చారుమతి ఏం చేసింది? మరి ఆ శుక్రవారం ఆవిడొక్కడే చేసుకుందా? లేదు, అందరినీ పిలుచుకుంది.
ఓకే.
ఊళ్ళో ఉన్న అందరు ముత్తైదుని పిలుచుకొని వ్రతం చేసింది. వ్రతం చేసిన తర్వాత అమ్మవారికి ప్రదక్షిణ చేస్తుంటే ఒక ప్రదక్షిణ అవగానే అంటే కాళ్ళకి పట్టీలు వచ్చినాయి అంట.
బా! హ్మ్.
రెండో ప్రదక్షిణ చేయగానే చేతులకి బంగారు గాజులు వచ్చినాయి అంట.
హ్మ్.
మూడో ప్రదక్షిణ చేయగానే ఒళ్ళంతా బంగారు ఆభరణాలు వచ్చినాయంట.
ఓకే.
అంటే దీంతో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అమ్మవారు అంటే మనం నమ్మి కొలిస్తే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని.
ఓకే.
మరి వీళ్ళందరూ పేరంటానికి వచ్చారు. ఇల్లంతా కూడా మొత్తం ఏదో సినిమాలో చూపించిన సెట్టింగ్ అంతా మారిపోయిందంట.
హ్మ్.
అంతా భోగభాగ్యాలు ఉన్నాయంట అంత ఇల్లంతా.
ఓకే.
వచ్చిన ముత్తైదువులు తీసుకెళ్ళడానికి భర్తలు వాహనాల్లో వచ్చారంట ఆ రోజుల్లో.
ఓకే. హ్మ్.
అంటే ప్రతి ఇంటి నుంచి వాళ్ళు వాహనాలు వేసుకొని వచ్చి వాళ్ళ భార్యలు తీసుకుని వెళ్ళారంట, వాయినాలు తీసుకొని తీసుకెళ్ళారంట.
ఓకే.
ఎంత అద్భుతంగా ఈ యొక్క వ్రతకథ ఉంది చూడండి. అంటే ఏంటంటే ఎప్పుడు కూడా మనం మంచి అనేది 10 మందితో కలిసి 10 మందికి రావాలి అని మనం భక్తితో చేయడం అనేది చాలా పుణ్యప్రదం. అలాగే మనకి రిజల్ట్ కూడా వస్తుంది.
ఓకే.
మనం ఈ రోజుల్లో చాలామంది మనం చూస్తున్నాం, నేను బాగుపడినా బాగుపడిపోయినా పర్లేదు, కానీ పక్కన మాత్రం సచ్చినా బాగుపడకూడదు అనే ఈ ఉద్దేశం వాళ్ళ నాశనమే కాదు, ఓకే, వాళ్ళ యొక్క తరాలను కూడా నాశనం చేస్తుంది.
అవును. ఓకే.
ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గర ఈ 5 శుక్రవారాల్లో మీకు వీలైనన్ని సార్లు స్వామివారి దగ్గర అర్చించుకోండి.
వీలు కాని పక్షంలో స్వామివారికి చాలా ప్రశస్తమైన దినం శనివారం. ఓకే, ఆ శనివారం రోజు కూడా స్వామివారి యొక్క దర్శనం, స్వామివారి యొక్క అర్చన చేసుకోవడం అనేది చాలా అద్భుతమైన విశేషంగా చెప్పుకోవచ్చు మనం.
ఓకే.